బులెటిన్లో మరో బ్రేకింగ్. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు ఉత్కంఠ రేపుతున్నాయి. క్యాంపు రాజకీయాలు నడుస్తున్నాయి. హిందూపురం మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకునే దిశగా టీడీపీ అడుగులు వేస్తోంది. రేపు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. ఇప్పటికే టీడీపీ కౌన్సిలర్లతో క్యాంపు కొనసాగుతోంది. వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిన పదమూడు మంది కౌన్సిలర్లను కూడా క్యాంపునకు తరలించారు. ఎలాగైనా హిందూపురం మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని టీడీపీ ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే టీడీపీకి చెందిన ఆరుగురు, ఎంఐఎం, బీజేపీకి చెందిన ఒక్కో కౌన్సిలర్లతో పాటు ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన పదమూడు మంది కౌన్సిలర్లను క్యాంపుకు తరలించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జగదీష్ మనకు అందిస్తారు. జగదీష్.
సంధ్య, శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం బాలయ్య ఇలాకాలో రాజకీయాలు వేడెక్కిందని చెప్పొచ్చు. ఉత్కంఠ రేపుతున్న హిందూపురం మున్సిపల్ రాజకీయంలో నిన్నటి రోజు క్యాంప్ రాజకీయాలు మొదలయ్యాయి. హిందూపురం మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు బాలయ్య తన ఎత్తులు వేసినట్టు కూడా తెలుస్తుంది. ఇందులో భాగంగానే హిందూపురం మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఎనిమిది స్థానాలు ఉండగా ముప్పై స్థానాలు వైసీపీ కైవసం గెలుచుకుంది. ఆరు స్థానాల్లో టీడీపీ గెలిచింది, ఒకటి ఎంఐఎం, ఒకటి బీజేపీ గెలిచిన నేపథ్యంలో అప్పుడు వైసీపీ మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకోగా ఇటీవల బాలకృష్ణ ఆధ్వర్యంలో హిందూపురం మున్సిపల్ చైర్మన్ తో పాటు పదకొండు పదమూడు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే అటు వైసీపీ నుంచి వచ్చిన పదమూడు మంది, అలాగే టీడీపీలో ఉన్న ఆరు మంది, ఎంఐఎం ఒకరు, బీజేపీ ఒకరు కలుపుకుంటే ఇప్పటికే ఇరవై ఒక్క మంది అయినారు. అటు ఎంపీ, ఎమ్మెల్యే మూడు రెండు సీట్లు కలుపుకుంటే ఇరవై మూడు మంది అవుతారు. పూర్తి మ్యాచ్ వస్తున్న నేపథ్యంలో హిందూపురం మున్సిపాలిటీని టీడీపీ కైవసం చేసుకోవడానికి చేసుకునేందుకు రంగం సిద్ధం చేసుకుంది. రేపు ఉదయం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు నేపథ్యంలో బాలకృష్ణ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ రాజకీయంలో పెనుగొండ వద్ద మడకశిర రోడ్లో ఉన్న ఒక రిసార్ట్ లో ఇరవై ఒక్క మంది టీడీపీ కార్పొరేటర్లు క్యాంప్ లో ఉన్నారు.
Okay
నిన్నటి నుంచి కూడా క్యాంప్ లో అక్కడ రాజకీయం వేడెక్కుతుంది. ఇక్కడ చూస్తే వైసీపీ వాళ్ళు కూడా విప్పు జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే రేపు హిందూపురంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగే అవకాశం, ఈ నేపథ్యంలో టీడీపీ కైవసం చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పొచ్చు. సంధ్య.
right Jagadish.